ఆహా, కలుపుతుంటే తినబుద్ధి అవుతుందిగా, నీళ్ళు ఊరుతున్నాయి నా నోట.
అవునత్తమ్మ.
బాగుంది కదా?
బాగుందా?
రోజు నువ్వు వాళ్ళ కోస్తా. రాయరా, ఏం చేస్తున్నావు? ఎంతసేపు నడుస్తాడు?
ఏం చేయాలి ఇప్పుడు?
ఎరా, ఆ పిల్లలు అది ఊకసి బాయలేరు కోడి దీన్ని దీన్ని ఇసుకొస్తుందట.
ఏం చేయాలి
నాటుకోడిని పట్టుకొని కొదుపా, ragi sankati నాటుకోడి వండాలి పా పిల్లలకి.
మరి? ఆ కోళ్ళు అమ్మినా వదిలిపెట్టావా నువ్వు?
ఆదివారం సెలవు వదిలిపెట్టలే ఉంది పా. ఊక నీకైతే అస్సలు
ఇంక అట్టనే మరి పట్టుకుంది బా.
రా. ఇగో నీ కమ్మి పెడితే కోడిందా కోడిందా అంటావు.
గిన్నె పట్టుకో, బాగా అమ్మినా కానీ అది ఉంటుందో ఊరుకుతో చూసుకో.
ఉరికితే నువ్వు ఉరకాలి దాంతో పాటు. ఆగు, నువ్వు పట్టుకోలేవు కానీ ఆగు నాయన, నేను పట్టుకుంటా. కానీ
పోతుంది, తనుకొని తనుకొని పోతుంది.
నువ్వు ఈ బండ పట్టుకో, నా కాలు మీద పడకుండా.
బండ పట్టుకుంటా నేను, బండ మీద ఉన్నాను కానీ కోడిని పట్టుకో.
అది బండది, బండ అటు గుంజుకో
అది వస్తుంది, ఇంకోటి వస్తుంది.
రాని.
అలా అది
ఇంకా చాలులే, దాన్ని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్ట పోనీ. దా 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 నువ్వు.
అది పోదే పోదు, నువ్వు దాని దాని ఉంటుంది అది.
ఇగో నాటుకోడి పట్టుకున్నా, ఇక పోయి కోసి పిల్లలకు వండి పెడదాం, తింటారంట వాళ్ళు.
సరే మంచిది, ఇప్పుడు వద్దాం ఇక.
ఊక చూస్తుండు బుడ్డోడు, ఊక చూస్తుండు బుడ్డిగాడు.
ఇప్పుడు కోసేదే.
ఇక బా కోద్దాం పా. రోజు ఆదివారం పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చిరని నాటుకోడి ఉంటే కోసి ముక్క కొట్టుకొని తీసుకొని వచ్చిన. ఈ ముక్కలు చిన్న చిన్నగా ఇగో ఈ సైజులో కొట్టుకోవాలి పిల్లలకు. ఇవి ఇగో ఇట్లా ఈ సైజులో కొట్టుకుంటే మంచిగా ఉంటాయి నాటుకోడి. నాటుకోడి ఇప్పుడు వండుతున్నా నేను.
అత్తమ్మ మేము వచ్చినామని ఇంకా నార్మల్ చికెన్ కాకుండా ఎప్పుడు రొటీన్ అవదే అవుతుందని ఇంకా నాటుకోడి కోసింది, వండుతుంది. దానికి ఏమేం కావాలో ఒకసారి అడుగుదాం. అత్తమ్మ దానికి ఏమేం కావాలి?
నాటుకోడికి మంచి నూనె
ఇప్పుడు చారా లేకపోతే ఎక్కువ ఫ్రైయా?
చారే పెడతా, చారే బాగుంటుంది సంక అల్లకి.
చారా?
ragi sankati అంత అంటే కదా, దాంట్లో చారు అయితేనే బాగుంటుంది.
చారు.
మీరు ఎప్పుడు ఉరిపువ్వ తిని ఎప్పుడు ఈ బాయిలర్ కోళ్ళు తిని మీకు నోటికి రుచి దొరుకుతలేదు.
అవును అవును, బోర్ కొట్టింది.
నేను ఇవన్నీ ఘాటుగా వేసి నాటుకోడి స్టైల్లో వంత, దాని రుచి చూసినాక చెప్పరు మీరు. ఇగో మంచి నూనె, ధనియాలు, ఇగో దినుసులు అన్నీ ఇల్లేసేయి, దినుసులు, అల్లం పేస్టు, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ ఒకటి ఇవి వేసి వండి చారు పెట్టి ragi sankati వంత.
ఒక్కటి.
ఇగో ఇవి ఏంటి అంటే ఇవి యాలక్కాయ, మిరియాలు, లవంగ, షాజీరా, జీలకర్ర, మిరియాలు.
వేసుకున్నాక ధనియాలు ఇంకో ఏగినాయి, ఇవి పండుగ ఏగినాయి, కలర్ వచ్చినాయి.
మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంది.
ఇంకా ఇప్పుడు అవి దింపినా అవి జల్లారుతాయి. అవి జల్లారే వరకు ఈ కూర పొయ్యి మీద వేసుకుంటా.
గిన్నె పెట్టేసి ఆయిల్ ఎక్కువ ఉండాలి.
నాటుకోడి కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె కాగింది, ఇంకా ఉల్లిగడ్డలు వేస్తున్నా,
ఒక చిన్న ఆనియన్ వేసింది, స్మాల్ ఆనియన్.
కరివేపాకు,
ఇప్పుడు అందులో కరివేపాకు,
అల్లం పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్,
2
2 వేసిందండి.
కేజీ బావు కూర ఉంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి మంచి పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి అది.
పసుపు,
ఇందులోనే పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు.
పసుపు.
అసలు మంచి అప్పుడే స్మెల్ స్టార్ట్ అయింది అత్తమ్మ. పోపు వాసన కూడా భలే ఉంటుంది.
మరేందనుకున్నావు? అరే కేజీన్నర కోడి ఉంటుంది, కేజీ బావు కూర వెళ్ళింది, అదొక పావు కేజీ పోయింది క్రీమ్.
అవును, కేజీ బాగా వచ్చింది.
కేజీ బావు వచ్చింది.
అవన్నీ మంచిగా మగ్గినాయి.
అన్నీ మగ్గినాయి.
ఇప్పుడు చికెన్ అందులో నాటుకోడి వేసేస్తుంది.
ఇంకో మసాలాలు పట్టిస్తున్న దీనికి పట్టిస్తున్నది అంతా నూనె అవన్నీ వేసిన కదా ఇప్పుడు.
అవును.
ఇక ఇప్పుడు ఇది పట్టిస్తే ఇక ఎంత మంచిగా మగ్గాలి. ఇక నాటుకోడి కాబట్టి ఒక అర్ధ గంట మగ్గాలి, మూత వేస్తున్నా.
ఇప్పుడు అది దంచుకుందాం అత్తమ్మ, ఇందాక వేయించినావు కదా అవి.
ఇప్పుడు అది దంచుతా. అవును చూడు ఎర్రగా ఎట్లా ఎగినాయి లేపితే. ఎల్లిపాయలు ఇట్లా గర్భాలు తీసుకొని పొట్టు ఇగో మెత్తగా మసాలా దంచుకొని ఇట్లా వేసుకోవాలి. వేసుకొని మసాలా వేసుకొని కూర వండి చూడు అదిరిపోవాలి. ఇంక అయిపోయింది. ఇంకెత్తి ఒక గిన్నె పెట్టుకొని
అయినా అదమ్మా కూర వండటము
అబ్బా ఇంత లెట్ట అయిద్దాయా? అటు ఇటు తిరిగి రాగానే కూర అయిద్దా?
మరి ఎంత చేస్తుంది సేపు పైసలు అయిపోతే
కొద్దిగా ఆగరాదు.
మామ ఎంతసేపు కోసిండు, జల్దీ కోయలే మన తొందరగా.
కోసిండు మరి పోయి మంతుందా పొగ? ఈ పొగకి ఎట్ట ఉండాలి? మామయ్యదే ఉంది కాచాట్ల ముంచి కోసే నీళ్ళల్లో ముంచే రెండు ముక్కలు నరికి ఆడేసి
దరిద్రానికి వనిగల్ల వానని గాలి అలా మళ్ళా
దాని ఏంటిది మామయ్య అది మళ్ళీ చెప్పు ఒకసారి.
దరిద్రానికి.
దరిద్రానికి వనిగల్ల వానని మళ్ళీ గాలి అలా ఆ తోడు.
అవును, గాలి ఇట్లా చుట్టూ తిరుగుతుంది. అయితుంది, వెయిట్ చేయాలి మనం దీనికోసం.
కొంచెం ఆగు, ఒక అర్ధ గంట పావు గంట ఆగిరాపో.
సరే సరే నిమ్మలంగా
నడువు నాయన నడువు, నువ్వు నడిచారికి 6 నెలలు అయింది.
నిమ్మలంగా.
తెచ్చుకోపో.
అత్తమ్మ మన ఇంట్లో జామ చెట్టు ఉంది, చిన్న లేతాకులు వచ్చినాయి, చింతపండు పెట్టుకుంది నేను చిన్నప్పుడు.
తినేది తేపు.
తిందా? నువ్వు తింటావా?
నేను తిననమ్మా, నువ్వు తిను.
ఏం కొంచెం నేను ఫుల్ తినేది, తింటా ఒకసారి, చాలా రోజులు అయింది.
తిను. నాకు
చిన్న లేత లేత ఆకులు.
ఇక నేను తింటున్నా.
తిను, జామాకులు తింటే ఎంత మంచిది.
నేను మంచి ఆకులు తీసుకొచ్చుకున్నా, నీళ్ళలో కడగత్తాం ఇది ఒకసారి దుమ్మున్నట్టు. ఇందులో చింతపండు పెట్టుకునే జామాకులే తిందామని ఒకసారి తింటా. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా, కానీ ఇప్పటివరకు ఆ టేస్ట్ కూడా మర్చిపోయాను. ఒకసారి తిని చూస్తా. పుల్లగా ఉంది.
అబ్బా మరి అట్ట తినకూడదు అది.
ఎట్లా తినాలి అత్తమ్మ చెప్పట్లా తినేటప్పుడు చెప్పొచ్చుగా తినేది.
నీకు తెలిసి ఏమనుకుంటున్నా, ఉప్పు వేసి చింతపండులో దంచాలి. మేము పిల్లలను రాయి మీద రాయి పెట్టి దంచుకొని ఉప్పు వేసి ఫస్ట్ దంచేది. దంచినాక జామాకు తెచ్చి అలా పెట్టుకొని తింటే పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా మంచిగా ఒగరొగరుగా కమ్మగా ఉండేది. ఏం తిండి అమ్మా తిండి
అందుకే మస్తు పుల్లగా ఉంది.
అట్లా తినాలి. అది షుగర్కు మంచిది, తిన్నా మంచిది.
నువ్వు మంచిగా మన తినేటప్పుడు చెప్పొచ్చు కదా. అందుకే పుల్లగా ఉంది, కానీ నేను ఇట్లనే తినేది, అందుకే గుర్తుంది ఇది.
తిను మళ్ళీ
ఈసారి అట్లనే తింటాను అత్తమ్మ, ఉప్పు వేసుకుని.
తిను తిను
మరి కూర అయిందా లేదు చూడు ఇంకా.
చూద్దాం. ఇగో నీరంతా వచ్చేసింది చూడు ఎట్లుందో కూర, మంచిగా గుమగుమలాడుతుంది.
ఆహా. మగ్గిందను.
మగ్గటమే ఇది. మగ్గినాక కారం వేసుకోవాలి. ఇగో ఇట్లా ఒక స్పూన్ వేసిన, ఇంకొక స్పూన్ వేస్తున్నా.
ఒక 15 మినిట్స్ మగ్గిన తర్వాత కారం వేస్తుంది అత్తమ్మ.
ఉప్పు.
ఉప్పు కూడా ఇప్పుడు వేయాలి. ఉప్పు తగినంత వేసుకుంది.
ఇదంతా ముక్కకు పట్టిందాక మళ్ళీ మూతేస్తా.
ఇప్పుడు ఫస్ట్ ఏమో అవన్నీ వేసి కర్రీ వేసి ఒక 15 మినిట్స్ మగ్గించింది మంచిగా ఆయిల్లో. తర్వాతకి మళ్ళీ కారం ఉప్పు అవన్నీ వేసింది. ఒక 5 మినిట్స్ అది మగ్గిన తర్వాత వాటర్ వేస్తుందంట. తర్వాతకి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలి. అంతవరకు మళ్ళీ వెయిట్ చేద్దాం మనం.
కూర అయింది, మగ్గుతుంది. చూద్దాం, ఆడిపోద్దాం, ఎసరిపోద్దాం.
అవును, మంచిగా ఆయిల్ అది మగ్గుతుంది, కారం ఉప్పు.
ఇక చూడు ఎట్లా పట్టిందో ఇక అడుగంట.
అవును, మంచిగా ఆయిల్ బాగా ఉడికింది, ఆయిల్ ఉడికింది బాగా మంచిగా.
ఇక ఇప్పుడు ముక్క మునగ నీళ్ళు ఎసరు పోస్తా. ఇంకా ఇంకొక పావు గంట ఉడికినాక ఇంత మసాలా జల్లి దింపేస్తా, కొత్తిమీర మసాలా.
ఇప్పుడు ఒక 15 to 20 minutes పడుతుంది కర్రీ ఉడకడానికి. తర్వాత ఇది అయిపోగానే ఇంకా ragi sankati చేస్తుంది అత్తమ్మ. ఇంకా అత్తమ్మ కూర 20 నిమిషాలు అయినట్టుంది.
అయింది అయింది. మనం సిమ్లో పెడుతుంది కదా.
అవును, చాలాసేపు అయినట్టు. అంటే సిమ్లో పెట్టిన అత్తమ్మ పొయ్యిని.
<laughs> ఇక నిన్న మొన్న గ్యాస్ మీద ఉన్నా కదా, అదే అలవాటు పోయింది. <laughs> ఆనపోయి
తక్కువ మంట పెట్టింది పొయ్యి మీద, సిమ్లో అన్నది తక్కువ మంట మీద ఉడికిచ్చింది ఇంతసేపు.
అంతే. ఇక ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నా.
ఈ ధనియాల పొడి ఇందాక ఫస్ట్ చూసి అన్ని మసాలాలు దంచి అవన్నీ ఇప్పుడు అది అందులో వేస్తుంది.
ఇందాక నేను నూరుకుంటే కదా, ఇంకా చూడమ్మా కూర ఎంత ముద్దుగా ఉందో.
ఆహా, అప్పుడే స్మెల్ స్టార్ట్ అయింది. ఇది మంచి ఘాటుగా. కొత్తిమీర వేసుకోవాలి ఇప్పుడు.
దింపే ముందర వేసుకోవాలి కొత్తిమీర, బాగుంటుంది సువాసన, రుచి రుచి ఇస్తుంది.
సువాసన వెదజల్లుతుంది కొత్తిమీర. ఓకే, ఇది మనం పక్కకు పెట్టేసి ఇప్పుడు ragi sangati చేద్దాం. ఇంకా పెట్టేసేద్దాం, పక్కకు పెట్టేసి. చూసారు కదా నాటుకోడి కర్రీ అనేది చాలా బాగుంది చూడ్డానికి. తర్వాత టేస్ట్ చేద్దాం. ఇప్పుడు అది ప్రస్తుతానికి పక్కకు పెట్టేసి అయిపోయింది. ఇప్పుడు మనం ragi sangati చేద్దాం. అత్తమ్మ చేస్తుంది. దానికి ఏమేం కావాలో ఒకసారి అత్తమ్మ చెప్తుంది. ఏమేం కావాలి అత్తమ్మ దానికి?
దీనిక ఒక గ్లాసు రాగి పిండికి ఇగో గిన్నె పెడుతున్నా. ఒక గ్లాసు రాగి పిండికి 3 గ్లాసులు నీళ్ళు, 2 ఇగో 3 గ్లాసులు నీళ్ళు పోసిన కదా, ఈ నీళ్ళని మంచిగా మసల పెట్టుకోవాలి.
ఈ ragi sangati చేయడానికి ఒక గ్లాస్ రాగి పిండి తీసుకుంది. దీనికి 3 గ్లాసుల వాటర్ పోసింది అత్తమ్మ. ఒక చిన్న గ్లాస్ బియ్యం నానబెట్టుకుంది.
ఇగో నీళ్ళని ఇట్లా మసల పెట్టుకోవాలి. ఇంకా అట్లా మసిలినాక ఈ నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. ఈ నానబెట్టిన బియ్యం మెత్తగా ఉడికినాక పిండి పోసుకోవాలి. ఒట్టిది వేసి అట్లా ఉప్పు వేస్తున్నా ఇప్పుడు ఒక స్పూను అంత.
అత్తమ్మ 10 నిమిషాలు అయింది కదా, ఉడికిందో లేదో చూడు ఒకసారి అన్నం.
చూస్తున్నా,
అది మంచిగా ఉడికినట్టుంది కదా.
ఉడికింది. ఇగో ఇట్లా ఉడికించుకోవాలి. ఇగో చేతులు వేస్తే ఇగో ఇట్లా మెత్తగా అయింది చూడు.
అవును, మెత్తగా అయింది.
ఇట్లా ఉడికించుకొని ఇప్పుడు ఈ పిండిని ఇలా పోసుకొని
ఒక గిన్నెలో పోసుకుందాం ఫస్ట్.
పోసుకొని నీళ్ళు, ఇగో నీళ్ళు చూడు.
అంటే ఒక గ్లాస్ రాగి పిండి అందులో పోసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం కలుపుతుంది.
ఇట్లా కలిపితే
ఆల్రెడీ ఇందులో 3 గ్లాసులు పోసిన, మళ్ళీ ఇది ఒక గ్లాస్, అంటే మొత్తం 4 గ్లాసులు వాటర్ పడుతున్నాయి దీనికి.
4 గ్లాసులు. ఎందుకంటే ఇట్లా పోసేది పిండి పోసినాం అనుకో డైరెక్ట్గా అంత ఉండలు కడుతుంది, ఉడకదు, కలబెట్టలేక అసలు తిప్పలు అవుతుంది. ఇట్లా అయిందనుకో ఇంకా కాసేపట్లో అయిపోతుంది. అలా పోయటం. ఉప్పు కూడా ఇందాక వేసుకున్నాం కదా మనం, ఇంకా మంచిగా ఇట్లా చేసుకొని ఇంకా పోసుకోవాలి. చూడు ఎట్లుందో.
అవును, మంచి జావలాగా అయిపోయింది అది.
ఇప్పుడు కలబెట్టుకోవాలి.
ఇది ఎంతసేపు ఉడికించాలి అత్తమ్మ మళ్ళీ?
ఇదే కొద్దిసేపు ఉడకాలి, ఉడకకుంటే పచ్చి వాసన ఉంటుంది.
పిండి కదా. ఇప్పుడు ఇది ముద్ద వస్తుందా?
వస్తుంది. చెగల మీద ఉడకాలి, ఇది మాడిపోవద్దు. లేకుంటే ముద్ద కావాలంటేనే చెగల మీద ఉడకాలి. ముద్ద లేకుంటే జోరు జోరుగా ఉండాలంటే ఇంకా 2 గ్లాసులు నీళ్ళు పడతాయి. ఇప్పుడు నువ్వు ముద్ద చేయాలన్నావు కాబట్టి నేను ఇది తక్కువ పోసిన, 4 గ్లాసులే పోసిన. ఇంకా 2 గ్లాసులు పోసుకోవాలి మీరు. ఇట్లా నీరు జాబలాగా ఉండాలంటే.
మంట పెట్టవా అత్తమ్మ?
మంట వద్దు, మాడిపోవద్దు.
ఇట్లా కొంచెం సిమ్లోనే, అంటే గ్యాస్ మీద అయితే సిమ్లో పెట్టేసి ఒక 3-4 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది.
మరి అంతే.
అది ఇనుపులకు ఊరికనే ఉడికిపోద్ది కదా, ఇంకా అందుకోసం ఇట్లా పెట్టేసింది.
చూడుగా ఎట్లా అయిందా, ఎందుకు ఉడికే.
మరి అన్నం అన్నం మర్చిపోతున్నా. అన్నం ఎందుకంటే రోజు అలవాటు అయింది కానీ ఇదే చేసినాం కదా ఈరోజు.
ఈరోజు ఇదే.
ఇప్పుడు ముద్దలు చేస్తావు అత్త? ragi mudda.
ఓ ఎమగాలుతుంది కదమ్మా,
ఎందుకు చన్నీళ్ళు పెట్టుకుని కాలుతుందానా?
చెయ్యి కాలుతుందని.
అంటే కాలుతుంది కాబట్టి కొంచెం చన్నీళ్ళు పెట్టుకుని లడ్డూలాగా చేస్తుంది అది ముద్ద మంచిగా.
ఇక
బాగా వచ్చింది అత్తమ్మ.
ఇవాళ ఇదే తినాలి అందరం మనం.
సిటీలో ఫుల్ ఇప్పుడు అంతా ట్రెండ్ అయిపోయింది ఇది, ragi mudda, నాటుకోడి పులుసు. ఇంతకుముందు మీరు పాత అప్పుడు తినేది, ఇప్పుడు ఇది ట్రెండ్ అయింది. ఇప్పుడు
సద్దలు ఒకరోజు సద్దలు కొట్టి వండుతా సుద్దురు మీరు.
అంత బాగుంటుందా?
మీగడ మీగడున్నట్టుంటుంది, కమ్మగా తింటాడు తినబుద్ధి అవుతుంది. సద్దపు వండి ఏం చేయను, పచ్చి ఒక్కలు దొక్కుతా దోసకాయ.
మస్తుంటుందా? నువ్వా పెట్టినావా? కానీ చాలా బలం కదా ఇవి.
మా బుడ్డిగానికి పెడుతున్నా, చాలా బలం మన బుడ్డిగానికి ఇది.
సరే
ఏనా కూర
ఓకే, ఇప్పుడు ragi sangati నాటుకోడి కర్రీ రెండు అయిపోయినాయి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం మనం. నేను ఇప్పుడు కర్రీ చేస్తాను ఇందులో. ఆహా,
తీసినావుగా?
అత్తమ్మ ఇప్పుడు కలుపుతుంది దాన్ని, చూద్దాం మనం. లూజ్ చారు ఉంటేనే బాగుంటుంది మంచిగా, టేస్ట్ కూడా మంచిగా కలుస్తుంది చారులాగా.
కలుపుతుంటే తినబుద్ధి అవుతుందిగా, నీళ్ళు ఊరుతున్నాయి నా రోడ్డు.
అవునత్తమ్మ. <laughs> అప్పుడు బాగా మంచిగా తిని మంచిగా గట్టిగా ఉన్నారు. ఇప్పుడు ఏముంది ఈ తిని అసలుకి బలం లేకుండా పోయింది.
అసలు ragi sankatiకి ఎక్కువ చారే ఉండాలి, నాటుకోడి చారు.
ఆ!
చూడు ఎంత బాగుందో, ఒక్క ముద్ద తిన్నా చాలు.
ఆ! హ్మ్. హ్మ్.
శ్రేష్ఠ నువ్వు చేస్తావా?
ఆ! కాలుతుంది. మస్తుంది అత్తమ్మ. మంచిగా నాటుకోడి ఫ్లేవరు, ఆ మసాలా ఘాటు ఇది అసలు సూపర్ ఉంది. కదా!
అబ్బా అమృతం.
అమృతమే అసలు.
ఆహా ఏమి రుచి మహిమరచి
అనరామై మరిచి.
రుచి.
అత్తమ్మ మనం తింటున్నాం, మామయ్యతో కోడిని కోయించినావు, నువ్వు వండినావు, కానీ మామయ్య పిలవకుండా తింటున్నా.
అయ్యో ఇక రా, ఇక రా, వాయ్యా ఇట్రా, ఇక రా, ఇక రా.
మర్చిపోయి తింటూనే ఉన్నా.
అయ్యో మర్చిపోయినా, ఇట్రా ఇట్రా.
ఏం చెప్పు.
దా దా.
మావయ్య నువ్వు కోసినావు కానీ అత్తమ్మ తింటుంది.
ఎవడో నాకు తినని
ఏ బాగుందిరా, నీకు కూడా పెడతా
నోటి
నాకు తిన
కదా, టేస్ట్ చేయి.
టేస్ట్ చేయాలి.
టేస్ట్ చేయాలి వద్దు ఏం చేయాలి నాటుకోడి
ఎంత బాగుంది అనుకుంటున్నా. అరే నువ్వే అయ్యా
బ్రహ్మాండంగా ఉంది కానీ
నువ్వు తినేలేదు ఎట్ట అంటున్నావు?
అది చూసిన కానీ
బాగుంది కదా, రోజు నువ్వు గోళ్ళ కోస్తావు.
బాగుందా? రోజు కోళ్ళ పోయమంటుంది,
ఏం పర్వాలేదు మనకు. రోజు కోడిని కోసుకొని తిని కూడా
ఓ నువ్వు కోస్తావు.
వందనే ఉంటుందట.
ఏం బాధ లేదు మనకి. బాధ ఏముందిగా, ఇదే పని వెళ్తుంది మనకి.
రోజు కోలం కొయ్యాలంట మామ, ఈమె వండుతుందంట.
ఏదో పండగ ఎప్పుడైనా ఇలా కోసాం కానీ రోజు రోజు కోస్తాడు.
అప్పుడేమో సంవత్సరానికి ఒకసారి తినేది, ఇప్పుడు వారానికి 3-4 సార్లు తినాల్సి వస్తుంది నాటుకోడి.
మరే
పండగ పూట పిల్లలు పెడతారని
నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
కోసుకునేది.
ఒకసారి ఇంకో ముద్ద పెట్టద్దమ్మా. ముక్క ఉడికిందో లేదో మరి ఒక ముక్క పెట్టు.
ముక్క కూడా ఉడికింది. మేము అంటున్నామని కాదు కానీ అసలు సూపర్ అంటే సూపర్, భలే ఉంది.
ఒక ముద్దగా తినే కాడ ఇంకో ముద్ద కూడా తింటారు అని అంట.
తింటాం.
నిజం అది. నిజంగా ముక్క కూడా బాగా ఉడికింది, మంచిగా ఘాటుగా, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ రెండు కాంబినేషన్ అయితే నిజంగా అదుర్స్, అంత బాగుంది. ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పద్దమ్మా.
బాయ్.